బత్తుల రవి, నేను శాంతి అని సింగరేణి ప్రాంత నిర్వాసితుడిని. నేను ముఖ్యంగా మేము గత సింగరేణి ఆరు తారీఖు రోజు పబ్లిక్ హియరింగ్ ఉందని అనౌన్స్ చేసిన వెంటనే మా నాయకుడు కారుకూరి రామచందర్ గారిని ఆ ప్రభావిత ప్రాంతాల ప్రజలు పిలిపించుకొని ఆయనకు మొరబెట్టుకొని ఒక నానా రకంగా బాధ ఏడ్చుకుంటూ చెప్పడం జరిగింది. కొన్ని వందల ఎకరాల భూములు పోతున్నాయి మాయి అని ఆ నాయకుడికి మొరబెట్టుకొని చెప్తే మనం అందరం మన వాయిస్ వినిపిద్దామని చెప్పేసి ఉమ్మడిగా గ్రామాల నుండి దాదాపుగా కొన్ని వందల మంది వచ్చి ఇంత ఎండను లెక్క చేయకుండా చేయకుండా వస్తే సరైన మేము మా సమస్య చెప్పుకోవడానికి కూడా మా మాకు వద్దు అని మేము మా వ్యతిరేకత చెప్పుకోవడానికి కూడా సింగరేణి మాకు సౌకర్యాలు కల్పించలేకుండా పోయింది. చాలామంది ఎండల నిలబడి చాలామంది అక్కడ ఏమో వాటర్ తాగడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటే ఎండల నిలబడి నిలబడి చాలామంది సమస్యను చెప్పుకొని ఈ ఇంత నిరసన తెలిపినా కూడా కొంతమంది బుద్ధి లేని కార్మిక నాయకులు, సింగరేణికి వత్తాసు పలికిన వారు, సింగరేణి భూములు ఆపుకున్న వారు, సింగరేణి సెటర్స్ ఆపుకున్న వారు వాళ్ళను బెదిరించి ఈ యొక్క స్టేట్మెంట్ ఇప్పేయడం సింగరేణి సంస్థ చేసింది. అందులో ముఖ్యంగా మేడిపల్లి సంపత్ గారు, అయ్యా నువ్వు ఏ విధంగా నీ మీ మీ పార్టీ వైఖరా, మీ వైఖరా, మీ కేసీఆర్ వైఖరా సింగరేణికి బొందలగడ్డ తయారు చేయమని మీ పార్టీ సిద్ధాంతం అది మీరు తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. మీరు ఏ విధంగా మేము అనుకూలమని ఓపెన్గా మీరు స్టేట్మెంట్ ఇవ్వగలిగారు? మీకు ఎక్కడి నుండి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి? మీ పార్టీ మరి మా ప్రాంతంలో ఉన్న మీ బీఆర్ఎస్ నాయకుల మీరు ఈ రైతుల పక్షాన ఓపెన్ నిర్వాసితుల పక్షాన మీరు నిలబడకపోతే మీకు చరిత్రలో బాగా ఇబ్బంది జరుగుతుంది. దయచేసి మీరు సంపదను వ్యతిరేకించాలి. సంపద అనే వ్యక్తి ఏవో టిఫిన్లు అమ్ముకొని సింగరేణికి పైరవ్ చేసుకున్న వ్యక్తి, అట్లాంటి వ్యక్తి అలా ఉద్యోగాలు పెట్టిస్తా అని చెప్పేసి ఆయన భాగవతం అంతా మాకు తెలుసు. మందమర్రిలో ఏం చేసిండో, ఎట్లా చేసిండో, ఎన్ని సూట్ కేసులు తీసుకొని ఈ స్టేట్మెంట్ ఇచ్చిండో కూడా మాకు అంతా కూడా తెలిసి ఉన్నది. కాబట్టి నువ్వు బిడ్డ ఇంకొకసారి బెల్లంపల్లి ప్రాంతంలో వచ్చి మాకు అనుకూలం అంటే నీకేమున్నదయ్యా? ఒక ఎకరం భూమి ఉన్నదా? నాకు గుంట జాగున్నదా? నీకేమున్నదా నువ్వు చెప్పగలుగుతావా ఆ స్టేట్మెంటు? పర్యావరణ పరిరక్షణ కోసం జేసీ గారు ఉన్న సింగరేణి సంస్థ వచ్చి ఇక్కడ అడుగుతూ ఉంది, నీకేం సంబంధం? నీ నీ మైన ఏమైనా సంబంధమా? నువ్వు నాయకులకు ఉద్యోగాలు తెప్పి ఓపెన్ కాస్ట్ పెట్టి దానికోసం కొట్లాడు. అది చేతగా వచ్చి ఇక్కడ మా ప్రాంతం కోసం నువ్వు మాట్లాడా నీకు హక్కు ఎక్కడ? నీకు ఎవడిచ్చిండు ఈ హక్కు? ఇట్లా నాయకులు ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడినారో వాళ్ళందరూ కూడా డబ్బు సంచులు తీసుకున్న వారే. వారందరూ కూడా వేరే ప్రాంతం నుండి ఇక్కడ తీసుకొచ్చుకొని పెయిడ్ ఆర్టిస్టులు లెక్క వాళ్ళు మద్దతు తీసుకున్నారు తప్ప కొన్ని వందల మంది, కొన్ని వేల మంది నిరసన వ్యక్తం చేసినారు. ఈ ప్రాజెక్టుకి నా అనుమతులు వచ్చినట్టయితే పదివేల మందితోని ఇంకా మేము పెద్ద ఎత్తున కూడా మేము నిరసన తెలియడానికి ముందున్నాం. మా నాయకుడు కారుకూరి రామచంద్ర గారు ఆయన ప్రాంతాల ఒక అధికారంలో ఉండి కూడా ప్రాంత ప్రజలు వచ్చి బాధ ఇబ్బందిగా పెట్టుకుంటే వచ్చి ఆయన ప్రాంతం మా అధికారంలో ఉండి కూడా మేము మద్దతు. మీకు సిగ్గు మానం లజ్జ ఏమన్నా ఉంటే ఈ బీఆర్ఎస్ టీబీజీకే ఏదో సంఘం ఉందట, ఆ సంఘం నాయకుడిని కంపల్సరిగా బజార్లో బట్టలు నిలబెట్టినప్పుడే మీకు అందరికి కూడా ఇక్కడ ఉన్న ప్రాంత నాయకులకు కానీ ఎవరికైనా కూడా కొంచెం విలువ ఉంటుంది. దయచేసి మీరందరూ కూడా మాతో కలిసి వచ్చి ఆ సింగరేణి లాంగ్ వాల్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టు పర్యా పర్యావరణ పరిరక్షణ అనుమతులు రాకుండా మీరందరూ కూడా మాతో కలిసి ఉమ్మడిగా మనం దాన్ని ప్రయత్నం చేస్తేనే మనకు అవుతుంది. మన రైతులు బాగుపడతారు, మన సీమలన్నీ పచ్చగా ఉంటాయి. కాబట్టి మన మన నడి గ్రామాలకు నడిబొడ్డున ఉన్నటువంటి మన గ్రామాలు మన కన్న కన్నతల్లి లాంటి, కాబట్టి వాటిని మనం ఎప్పుడు కాపాడుకోవాలి. మీరందరూ కూడా ఈ వ్యతిరేకత చేసిన నాయకులను భరతం పట్టకపోతే చరిత్రలో మిమ్మల్ని ఎవరు కూడా నమ్మరు. రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా మిమ్మల్ని ఎవరు కూడా విశ్వసించరు. దయచేసి మీది దృష్టిలో పెట్టుకొని మీ టీబీజీకే సంపత్ను క్షమాపణ కోరుతారా, లేకుంటే ఆయనతోని మళ్ళీ కూడా వ్యతిరేకమని ప్రకటనిపిస్తారా, మీరే నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా లేకపోతే గిన భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమాలు వస్తాయి. మరో లగచర్ల చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఓపెన్ కాస్ట్ను అది షాప్ మన లాంగ్ వాల్కు కూడా అనుమతులు రావద్దని మేము కోరుతా ఉన్నాం. ఆ విధంగా కాకుండా పబ్లిక్కు సంబంధం లేకుండా గిన అనుమతులు వస్తే మరో లగచర్ల చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. మా ప్రాంతాన్ని మమ్మల్ని కాపాడుకున్నప్పుడే మేము నాయకులం అవుతాం, కానీ మా ప్రాంతం కష్టమైపోయిన తర్వాత మేము అనాథ పక్షులంగా ఆగడానికి మేము సిద్ధంగా లేము. దయచేసి మా do or die కాబట్టి మీరు అనుమతులు ఇవ్వద్దని ఈ విధంగా జేసీ గారిని కూడా కోరడం జరుగుతుంది. ఎవరైనా వ్యతిరేకంగా లేకుండా సింగరేణి సంస్థకు తొత్తు అయిన నాయకులకు మరొక్కసారి ఖబర్దారు చెప్తా ఉన్నాం. మీరు ఇప్పుడైనా కూడా మా ప్రజలలోకి వచ్చి మా ప్రజలతో సమస్యలు వినండి, మా గ్రామాలలోకి రండి, అప్పుడు మీరు చెప్పండి. మీరు స్టేట్మెంట్ ఓపెన్ ఇస్తే మాత్రం చరిత్రలో మిమ్మల్ని మాత్రం చరిత్ర క్షమించదు. మిమ్మల్ని బట్టలు ఇప్పే రోజులు దగ్గరలో ఉంటాయి బిడ్డ. సంపత్ ఇట్లా ఇంకా కొంతమంది నాయకులు ఎవరైతే ఉన్నారో మీరు మా గ్రామాలలోకి రండి, welcome చెప్తాం. గ్రామ సభ పెట్టండి, అక్కడ ఎంతమంది మద్దతు ఉందో తెలుసుకోండి. సింగరేణిలో ఒకప్పుడు కొన్ని వందల మంది ఉండే ఊర్లలో ఉద్యోగస్తులు, ఊరుకు పది మంది సింగరేణి ఉద్యోగస్తులు లేరు. వాళ్ళ మీద కొట్లాడు నాయకత్వం ఉంటే ఇది కాదు కదా మీరు చేయాల్సినది. ఇప్పుడు సింగరేణి సంస్థ శాంతి అనేది కొన్ని యాభై అరవై సంవత్సరాలు లాస్ అవుతుందని. లాస్ ఎందుకు చూడండి, గోలేటి ఆ టైప్ ఉన్నది, మీరు చేసుకోండి. ఇక్కడ నడిబొడ్డులా మా విధ్వంసం చేస్తే చూస్తూ మాత్రం ఊరుకునేది లేదు. మరొకసారి హెచ్చరిస్తూ ఉన్నాం. Thank you, ధన్యవాదాలు.
నిన్న శాంతిగానిలో ప్రజా ప్రజా సేకరణలో భాగంగా రైతులు వారి వారి కష్టాలు మరి చెప్పుకుంటూ వాళ్ళ బాధలు మరి సింగరేణి ఈరోజు లాంగ్వాల్ ప్రాజెక్టు చేస్తే మరి గోతులు పడి ముందు ముందు మరి ఓపెన్ కాస్ట్ అయ్యే ప్రమాదం ఉంది అని చెప్పి వాళ్ళ బాధ నిన్న ఆ పబ్లిక్ హీరింగ్లో చెప్పుకుంటే మరి వివిధ యూనియన్ నాయకులు మరి సింగరేణికి యజమానానికి తొత్తులై మరి మెడికల్ అన్ఫిట్ల దందా కావచ్చు, సింగరేణి కౌంటర్లు బదిలీ బదిలీ కావచ్చు, మరి ట్రాన్స్ఫర్లు కావచ్చు, వాళ్ళ పది రోజుల కోసము యజమానికి తొత్తులై ఈరోజు రైతుల బాధ తీసుకోకపోతే మరి ఆ రైతు పండిస్తేనే నేను తిని నేను నా సింగరేణి డ్యూటీకి పోతాన్నా అని వాళ్ళకి ఏమాత్రం లేకుండా వాళ్ళకు జోక్కుంటా ఆ యజమానికి తొత్తులు కాకుండా చాలా బాధాకరం. ఇటువంటి ముందు ముందు చేసినట్టయితే రైతులు తిరగబడి మేము కొట్టే రోజులు దగ్గర వస్తాయి. జాగ్రత్త. Thank you.
నిన్న శాంతిఖని మైన్ మీద శాంతిఖని లాంగ్ వాల్ ప్రాజెక్టు కోసం ప్రజాభిప్రాయ సేకరణ కోసం మీటింగ్ పెట్టిండ్రు. ఆ మీ ఆ మీటింగ్లో మా రైతులంతా వాళ్ళ ఆవేదన, పంటలు ఎట్లా నష్టపోతున్నాం, బోర్లు ఎట్లా నష్ట ఎట్లా కొలాప్స్ అవుతున్నాయి, ఇవన్నీ వివరించి వచ్చిన తర్వాత నిన్న మేము మా రైతులంతా వెళ్ళొచ్చిన తర్వాత నిన్న మేడిపల్లి సంపత్ అనే వ్యక్తి చీకటి ఒప్పందాల చీకటి ఒప్పందంలాగా అయిన టీబీజే కేసు మా కార్మిక సంఘం నుంచి మేము ఈ లాంగ్ వాల్ ప్రాజెక్టుకు మేము మద్దతు ఇస్తున్నామని మాట్లాడుతుండు. అసలు నువ్వు ఎవరైనా మద్దతు ఇవ్వడానికి నీకేమవసరం? ఈ విలేజ్లల్లో రైతులు కష్టపడేది ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. నువ్వు ఎక్కడో ఉండి మాట్లాడడం కాదు, నువ్వు కార్మి మన సింగరేణి అధికారులకు తొత్తై నీ లాభం కోసం నువ్వు మా రైతులను నష్టపెట్టడానికి మద్దతు ఇస్తానని పలకడు, ఇది కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే నీ ఏరియాలో ఉంటే నీ నీ ఏరియానంతా నాశనం చేసి మా దగ్గరికి వచ్చి మమ్మల్ని నాశనం చేయడానికి నువ్వు చూస్తున్నావు. బిడ్డ ఖబర్దారు చెప్తున్నాం, మా లాంగ్ వాల్ శాంతిఖని ప్రాజెక్టు కోసం మేము అడ్డుకుంటున్నాం. ప్రతి ఒక్కరం మేము రైతులం, రైతులమే ఖచ్చితంగా నిన్న చెప్పిందంతా వాళ్ళు విన్నారు. ఎన్ ఎన్విరాన్మెంట్ వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. మద్దతు ఇస్తున్నామని ప్రగల్భాలు సింగరేణి అధికారులు మెచ్చుకోవడానికి ప్రగల్భాలు పలుకుతే మాత్రం బాగుండదు. ఒకసారి మీరు వచ్చి చూడండి, మా ఏరియాకి వచ్చి చూడండి ఎట్లున్నదో, ఎన్ని బోర్లు నష్టపోతున్నాము. నీకు ఏమెరకనండి, నువ్వు ఇష్టం వచ్చినట్టు మేము మద్దతు ఇస్తున్నాం మద్దతు ఇస్తున్నాం అని నువ్వు వాళ్ళకు మద్దతు పలికితే నీకేదో లాభం జరుగుతుందని రెండు మూడు కోటాలు అమ్ముకోవడానికో అది అమ్ముకోవడానికో వాళ్ళకు మద్దతు మద్దతు పలుకుదామని చూస్తున్నావు తప్ప కానీ అది ప్రజలకు మేలు చేసే మాట అయితే కాదు. దాన్ని విరమించుకోవాలి. లేకపోతే మా రైతులంతా ఆందోళన చేసి రేపటి రోజు నీ ఇంటి మీద ఒక దాడి చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి మీకు ఈ ప్రెస్ వల్ల మీకు తెలియజేస్తున్నా.
భారతదేశ గర్వించదగ్గ నినాదం జై జవాన్ జై కిసాన్. జై కిసాన్ అనే నినాదం రైతు పచ్చగా ఉండాలని కోరుకునే భారతదేశం అత్యున్నతలే అందరూ అందరానికి ఎక్కిస్తుంటే ఇక్కడ ఉన్న కొంతమంది చౌకబారులు నాయకులు వాళ్ళకు వాళ్ళ ఉద్యోగాలు కూడా అయిపోయినాయి. మా ఊరి వడ్నాల రాజన్న, సోమగూడెం వడ్నాల రాజన్న అతను వేరే ఊరి నుంచి ఈ ఊరికి బతకవచ్చిండు. అదే కోణంలో నేను కూడా వేరే ఊరి నుంచి బతకవచ్చిన, కానీ ఇక్కడ తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు.
ఊరు నాశనం అయిపోతే, రైతు లేకపోతే ఏం తింటాం? బొగ్గును వండుకొని తినే బుద్ధి మనది. ఏదో మనకు అధికారం ఉంది కదా, అప్పుడు టీపీకేసీ మా ఏం చెప్తే అది నడిచిందని నాలుగు కోటర్లు ఆపుకొని రెండు వేల రూపాయల కిరాయి చొప్పున అందరికీ ఉంచినట్టు అనుకుంటున్నావు ఏంది? మనుషులను మనుషుల లెక్క చూసి నేర్చుకో. ఇక్కడ తిండి తిన్నాం, ఇక్కడ భూమి మీద బతికినాం, ఇక్కడ భూమిని కాపాడాలి, ఇక్కడ భూమి సస్యశ్యామలం ఉండాలని చెప్పాలి. కానీ ఇక్కడ నాశనం అయిపోతే ఈ భూమిలో వచ్చే వాళ్ళు ఇచ్చే నాలుగు రూపాయలకు ఆశపడి ఏదో నాకు సింగరేణిలో మంచి పేరు వస్తుంది అనుకుంటున్నావు బిడ్డ, ఇది మంచి పద్ధతి కాదు. వడ్నాల రాజన్న, నువ్వు సింగరేణి రిటైర్మెంట్ కార్యక్రమం కూడా అయిపోయినావు, నీకు సింగరేణితో సంబంధాలు లేవు, అసలు ఇక్కడ ప్రజలతోనే నీకు ఏం సంబంధాలు లేవు. చక్కగా నీ ఊరికి టప్ప కట్టుకొని వెళ్ళిపోవాలి. ఇంకొకసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే బాగుండదని హెచ్చరిస్తున్నా.
పబ్లిక్ హియరింగ్స్ అని సింగరేణి మైన్ మీద పెట్టడమే అది పెద్ద తప్పు. ఎందుకంటే పబ్లిక్ హియరింగ్స్ అనేది పబ్లిక్ మధ్యలో పెట్టాలి. ఆ సింగరేణి మైన్ కూడా శాంతిగాని గ్రామ పంచాయతీలు ఉన్నది. గ్రామ పంచాయతీకి ఆనుకొని శా మన గ్రామ పంచాయతీ ఆకినపల్లికి ఆనుకొని ఒక నాలుగు ఐదు గ్రామ పంచాయతీలు అందుబాటులో ఉన్నాయి. అక్కడ పెట్టేది అదే సింగరేణి వాళ్ళు తప్పు చేశారు. దానికి కొంతమంది యూనియన్ నాయకులు చిప్పనరసయ్య గారు పెద్ద మనిషి వయసులో రేపు మాపో దగ్గరికి వచ్చి ఉన్నాడు. అటువంటి వాళ్ళు కూడా సింగరేణికి తొత్తులుగా ఉండి మీరు రైతులు అన్నా అనకున్నా లాంగ్ వార్ ప్రాజెక్ట్ అవుతుంది అనుడు అది ఘోరమైన దురదృష్టకరం, మూర్ఖత్వతనం. అది అటువంటి ప్రకటనలు చేసుడు ఆయనది చాలా అది బుద్ధి తక్కువతనాన్ని మేము భావిస్తున్నాం. అక్కడ జరిగే రైతుల బాధ ఏందో ఆయనకి ఏం తెలుస్తుంది. ఈరోజు మూడు నెలల నుండి లాంగ్ వార్ ఓపెన్ కాస్ట్ అన్నారు. తర్వాత ఒక జిఎం గారు దాన్ని మళ్ళీ పబ్లిక్ నుండి వ్యతిరేకత రావడంతోనే దాన్ని లాంగ్ వార్గా మార్చారు. లాంగ్ వార్ వద్దు, మాకు ఓపెన్ కాస్ట్ వద్దు అని మా ముప్పు గ్రామాల ప్రజలు అందరం దాన్ని మేము ఖండిస్తున్నాం. నిన్న పెద్ద ఎత్తున పోయి శాంతిగానిలో కూడా మా నిరసన తెలిపినాం. రైతుల పక్షాన కూడా రైతులు ఒక్కొక్కరు మాట్లాడడం జరిగింది. ఒకవేళ దానిని గిట్ట విరమించుకోకుంటే పెద్ద ఎత్తున పది మందితో పదివేల మందితోటి ధర్నా చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. చిప్ప నరసయ్య మాట్లాడు మాత్రం అది ఘోరమైన దురదృష్టకరం, బాధాకరం. అటువంటి మాటలు ఇంకోసారి మాట్లాడద్దు. సిపిఐ ఒక పెద్ద మనిషి అయి ఉండి ఏదో ప్రజల పక్షాన యుద్ధాలు చేస్తాం, అచ్చేస్తాం, ఇచ్చేస్తాం అంటారు. అది అనే నువ్వు మాట్లాడే పద్ధతి. అటువంటి మాటలు మానుకోవాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం.